సంక్రాంతి పండుగ సందర్భంగా జరిగే వివిధ వేడుకలు, ప్రజల రాకపోకలతో కావలిపట్టణం రద్దీగా మారుతుంది. ఇందుకు ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని కావలి వన్ టౌన్ సీఐ రాజేష్ తెలిపారు. ఎన్ త్రీ న్యూస్ తో ఆయన మాట్లాడుతూ పట్టణంలో సంక్రాంతి పండుగకు జరిగే కలుగోలమ్మ తల్లి తిరునాళ్లకు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ప్రధాన రోడ్లు వెంబడి దుకాణదారులు రోడ్డుపైకి వారికి సంబంధించిన వస్తువులు పెడుతున్నారని, పార్కింగ్ సదుపాయాన్ని కల్పించాలని కోరారు. ఇళ్ల నుంచి బయటకు వచ్చే సమయంలో పట్టణ ప్రజలు జాగ్రత్తలు పాటించాలన్నారు. పక్కింటి వారికి తెలియజేయడం వంటివి చేయాలన్నారు. పట్టణంలో పండుగ రద్దీలో దొంగతనాలు జరగకుండా పోలీసు శాఖ నుంచి అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. చోరీల నివారణకు విజబుల్ పోలీసింగ్తో నిఘా ఉంచామన్నారు.
ప్రతి సంవత్సరము కూడా సంక్రాంతి సందర్భంగా కలుగోలమ్మ తల్లికి సంబంధించినటువంటి కార్యక్రమము చాలా ఉత్సాహంగా జరుగుతుంది. దీనికి సంబంధించి వివిధ ప్రాంతాల నుంచి అంతా కూడా మొక్కుబడిగా వచ్చి వెళ్తుంటారు. ఆ సందర్భంగా మా పోలీస్ శాఖ నుంచి ప్రజలకి ఎటువంటి అంతరాయం కలగకుండా, ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా, దొంగతనం జరగకుండా దాదాపు మా ఎస్పీ గారి యొక్క సూచనల మేరకు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో దాదాపు రెండు వందల పైన సిబ్బందితో బందోబస్తు నిర్వహిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా లోకల్ ఉన్నటువంటి షాపుల వాళ్ళు, విజిటర్స్ అందరూ కూడా పూర్తిగా సహకరించాలని, మేము ఏర్పాటు చేసినటువంటి ట్రాఫిక్ నిబంధనలు పూర్తిగా అనుసరించాలని, అదేవిధంగా మీరు ఇల్లు వదిలి తిరునాళ్ళకు వచ్చేటప్పుడు ఇంటి పక్కన వాళ్ళకి చెప్పడం లేదా మంచి లాక్స్ కూడా వేసుకుని రావాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా కావలిపట్నంలో ఎంతమంది సిబ్బంది ఉన్నా కూడా నైట్ టైము బీట్స్ కూడా ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అందరూ కూడా మీరు మీ వాహనాలు ఎట్టి పరిస్థితుల్లో టెంపుల్ దగ్గరికి అలౌ చేయడం లేదు. మీరందరూ కూడా మేము కేటాయించిన ప్రాంతంలో మాత్రమే పార్కింగ్ చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. మీరు పార్క్ చేసేటప్పుడు, ఇతర ప్రాంతాలు పార్క్ చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో రోడ్డుకి మధ్యలో పార్క్ చేయాలని చెప్పేసి, రోడ్డు మీద పార్క్ చేయకూడదని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ లోపల ఉన్నటువంటి షాపర్స్ మీకు తెలియజేసేది ఏంటంటే, మీకు షాప్ ఉండి కూడా రోడ్డు మార్జిన్ మొత్తం ఆక్యుపై చేస్తూ మీరు ఏదో ఒక ఐటమ్స్ పెట్టేస్తున్నారు. తద్వారా ట్రాఫిక్ జామ్ అవుతుంది. వారిని అందరినీ కూడా మేము ఐడెంటిఫై చేసి ముందు తెలియజేస్తున్నాము. వినని పక్షంలో కోర్టులో ప్రొడ్యూస్ చేస్తామని చెప్పేసి చెప్తున్నాం. Thank you.
Nellore Chandana brothers లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై Up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road, Nellore.